ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో అన్ని మున్సిపాలిటీలో జనసేన అభ్యర్థులు పోటీ చేస్తున్నారని అన్నారు మహబూబ్ నగర్ జనసేన ఇన్ఛార్జ్ అప్పారావు. పోటీ చేసే అభ్యర్థుల తరపున జిల్లా కేంద్రంలో ఆంజనేయ స్వామి దేవస్థానంలో ప్రత్యేకమైన పూజలు నిర్వహించి ప్రచారానికి శ్రీకారం చుట్టామన్నారు. ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థుల తరపున రాష్ట్ర స్థాయి నాయకులు ప్రచారం నిర్వహిస్తామని, ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో జనసేన జెండాను ఎగురవేస్తామని ధీమా వ్యక్తం చేస్తున్న ఇన్ఛార్జ్ అప్పారావుతో మా ప్రతినిధి Harishankar face to face.
Mahabubnagar corporation పరిధిలో జనసేన పార్టీ ప్రచారాన్ని శ్రీకారం చుట్టింది. కొద్దిసేపటి క్రితమే వాహన పూజ అనంతరం కూడా జనసేన పార్టీకి సంబంధించిన అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో మున్సిపల్ ఎన్నికల్లో పోటీ చేసేవారు వారందరి తరఫున కూడా ఇక్కడ ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి అప్పారావు గారు పెద్ద ఎత్తున కూడా ప్రచారానికి శ్రీకారం చుడుతున్నారు. ప్రస్తుతం మనతో పాటు మాట్లాడడానికి అప్పారావు గారు ఉన్నారు. చెప్పండి, ప్రచారం ఏ విధంగా కొనసాగుతుంది? కొద్దిసేపటి క్రితమే శ్రీకారం చుట్టినట్లున్నారు. ఎన్ని వార్డులో పోటీ చేస్తున్నారు?
అందరికీ నమస్కారం. ఈరోజు మహబూబ్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్లో మా అభ్యర్థులు పద్దెనిమిది మంది తరపున రైల్వే స్టేషన్ దగ్గర గల ఆంజనేయ స్వామి గుళ్ళో ఆంజనేయ స్వామి వారికి పూజ చేసి, అలానే ప్రచార రథానికి కూడా పూజా కార్యక్రమం నిర్వహించి ఈరోజు ప్రచార కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. మా అభ్యర్థులందరూ కూడా ప్రజా పద్దెనిమిది మంది అభ్యర్థులు కూడా గుడి దగ్గరకు వచ్చి వాళ్ళు పూజా కార్యక్రమం పాల్గొని వాళ్ళకు సంబంధించిన ప్రచార రథాలతో కూడా ఉత్సాహంతో వాళ్ళ వాళ్ళ కార్పొరేషన్ డివిజన్స్లోని ప్రచారం చేయడానికి పరుగులు పెడతా ఉన్నారు.
అదే ఇది ప్రచారానికి సంబంధించిన ఎటువంటి అంశాలు మీరు ప్రజలకు తీసుకెళ్తున్నారు? జనసేన పార్టీ ఒకవేళ మీ అభ్యర్థులు విజయం సాధిస్తే ఎటువంటి ఆ అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టబోతున్నారు?
ఏదైతే డివిజన్స్లో మా అభ్యర్థులు ఇక్కడ స్థానికులుగా ఉండేవాళ్ళు ఇక్కడ వాళ్ళన్ని సమస్యల్ని గమనించారు, గుర్తించారు. అవన్నీ కూడా వాళ్ళ దృష్టిలో పెట్టుకొని రేపో మాపో త్వరలోనే సాయంత్రం కల్లా మేనిఫెస్టో కూడా తయారు చేసి ఏ డివిజన్కి ఆ డివిజన్ ఆ డివిజన్లో ఉన్న సమస్యల్నే తీర్చే విధంగా మేము హామీలు ఇవ్వబోతా ఉన్నాం.
ప్రధానంగా చూస్తే ఉమ్మడి పాలమూరు జిల్లాలో ఉన్నటువంటి అన్ని దాదాపు అన్ని మున్సిపాలిటీలు కూడా అక్కడక్కడ జనసేన పార్టీకి సంబంధించినటువంటి అభ్యర్థులు అయితే పోటీలో ఉన్నారు. అయితే వారికి సంబంధించిన ఆ ఎలక్షన్కి సంబంధించిన ప్రచారంకి ముఖ్య నాయకులు ఎవరెవరు వస్తున్నారు? ప్రచారం ఏ విధంగా ఉండబోతుంది?
దాదాపు ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో నలభై ఐదు మంది పైచిలుకు అభ్యర్థులు పోటీలో ఉన్నారు ఈరోజు. వారందరి తరపు నుంచి కూడా ఈరోజు సాయంత్రం కల్లా ఎవరు స్టార్ క్యాంపెయిన్స్ ఉన్నారు, ఎవరెవరు ఉన్నారు, ఏ జిల్లాకి ఎవరు, ఏ డివిజన్కి ఎవరు, ఎవరెవరు అనేది కూడా సాయంత్రం కల్లా అధిష్టానం నిర్ణయం తీసుకుంటుంది. ఆ నిర్ణయం మేరకు స్టార్ స్టార్ క్యాంపెయిన్స్తో కూడా ప్రచారం చేసి గెలిపే ధ్యేయంగా మేము పనిచేస్తాం.
అంటే ప్రధానంగా చూస్తే జనసేన పార్టీ తరఫున గతంలో అంటే మొన్న జరిగినటువంటి కొండగట్టు టెంపుల్లో కూడా ఎవరైతే జనసేన పార్టీ తరఫున సర్పంచ్ అభ్యర్థులు కావచ్చు, సర్పంచ్ వార్డు మెంబర్లు కావచ్చు, అంటే వీరందరికీ సంబంధించి జనసేన ముఖ్య నాయకుడు అదే అధినేత అయినటువంటి పవన్ కళ్యాణ్ గారితో ఒక మీటింగ్ ఇంటరాక్షన్ జరిగింది. ఈసారి అటువంటి అంశాలు ఏమైనా ఉన్నాయా?
ఏదైతే కొండగట్టులో పవన్ కళ్యాణ్ గారికి ఇష్టదైవమైన పవన్ ఆంజనేయ స్వామి గుళ్ళో ఏదైతే కార్యక్రమం జరిగిందో, అలానే ఇక్కడ ఈ కార్యక్రమం కూడా తెలంగాణలో జరిగే మున్సిపల్ ఎలక్షన్లో కూడా ఎలక్షన్ అయిపోయి రిజల్ట్ వచ్చిన తర్వాత కూడా ఇక్కడ గెలిచిన అభ్యర్థులందరితో కూడా పవన్ కళ్యాణ్ గారు తప్పనిసరిగా ఇంటరాక్ట్ అవుతారు. వాళ్ళకి దిశానిర్దేశకత్వం కూడా చేస్తారు.
ఇది మొత్తంగా చూసినట్లయితే మాత్రం జనసేన పార్టీకి సంబంధించినటువంటి ఎవరైతే మున్సిపల్ ఎన్నికల్లో పోటీ చేస్తున్నటువంటి మహబూబ్నగర్ కార్పొరేషన్ పరిధిలో ఉన్నటువంటి అభ్యర్థి తరపున ప్రచారానికి అయితే శ్రీకారం చుట్టారు. దాదాపు నాలుగైదు రోజుల పాటు ఇక్కడే ఉండి పెద్ద ఎత్తున కూడా వీరు గెలిపించేందుకు కూడా పనిచేస్తామని కూడా రాష్ట్ర స్థాయి నాయకత్వం పనిచేస్తుంది. తర్వాత అక్కడ నుంచి వచ్చినటువంటి పెద్ద ఎత్తున ఏదైతే పెద్దలు ఉన్నారో వాళ్ళంతా కూడా పనిచేసి వీళ్ళందరినీ విజయం దిశగా అడుగులు వేస్తామని కూడా చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇది ఇక్కడ ఉన్న తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ రాజశేఖర్తో హరిశంకర్, ప్రైమ్ నైన్.